సంగారెడ్డిలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ మద్దతుగా తెలంగాణ రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈసందర్భంగా శ్రీహరిరావు మాట్లాడుతూ రైతు వ్యతిరేక పార్టీలైన బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలను చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నీలం మధు, సురేష్ షెట్కార్లను భారీ మెజారిటీతో గెలిపించి రైతాంగాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈసమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్, రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షుడు కాసాల రాఘవేందర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, కార్యదర్శి రామానుజరెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు నీరుడి రత్నయ్య, ప్రకాశరావు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే
మన ఓటు.
చేతి గుర్తుకే నీలం మధన్నకే నీలం మధన్నకే జగ్గారెడ్డి గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం చేతి గుర్తుకే నీలం మధన్నకే
మన ఓటు. మన ఓటు. మన ఓటు. వర్ధిల్లాలి. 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 మన ఓటు. మన ఓటు. జై కాంగ్రెస్.
నా పేరు పాకాల శ్రీహరిరావు, తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు. నేను ఈరోజు రైతులం అందరము ఏకమై మన మెదక్ అసెంబ్లీ నియోజకవర్గమే కాకుండా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా అందరం ఏకమై కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. లేనట్టయితే ఇప్పటికీ మనం బీజేపీ పాలన పూర్తిగా అధోగతి పాలైపోయినాము. గత 10 సంవత్సరాల బీజేపీ పాలన తర్వాత మన రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ ఎక్కడ చూసినా కానీ ఏ ఒక్క రైతు కూడా తన భార్య పిల్లల పేరు మీద కనీసం 5,000 10,000 కూడా బ్యాంకులో దాచుకున్న సందర్భాలు ఎక్కడ లేవు. అంతేకాకుండా చాలామంది రైతులు బ్యాంక్ అప్పులకు తోడు ప్రైవేట్ అప్పులు కూడా కలిగి దినదిన గండంగా గడుపుతున్నారు. మనము బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు రైతు వ్యతిరేక పార్టీలు. ఈ పార్టీలకు ఏమాత్రం అవకాశం ఇచ్చినా ఇంకొక 5 సంవత్సరాలు మనం ఇలాగే బితుకు బితుకుమంటూ బ్రతకాల్సి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మా విజ్ఞప్తి ఏంటంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ రైతు సోదరులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలిచినటువంటి నీలం మధు, బీసీ ముదిరాజ్ కమ్యూనిటీకి చెందినటువంటి బీసీ బిడ్డ, అతన్ని యువకుడు, భవిష్యత్తు చాలా ఉంది. అతనికి అత్యంత మెజారిటీతో రైతులందరం కలిసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఎందుకొరకు వేయాలని ఓ రైతు నాయకుడుగా చెప్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీ స్వామినాథన్ సిఫారసుల ప్రకారము రైతు పండించిన పంటలకు కనీస మద్దతు ధర ఇస్తామని స్పష్టంగా వాళ్ళ జాతీయ మేనిఫెస్టో చెప్పారు. అంతేకాకుండా ప్రకటించిన మద్దతు ధరకు చట్టబద్ధత కూడా కల్పిస్తామని చెప్పారు. పంటల బీమా పథకం సమర్థవంతంగా అమలు చేసి పంట నష్టం జరిగిన 30 రోజుల లోపు రైతుకు నష్టపరిహారం ఇస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇవి అన్నీ కాకుండా రైతులను శాశ్వతంగా అప్పుల బాధల నుంచి బయటపడేయడానికి జాతీయ స్థాయిలో కమిషన్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పింది. దీనికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు కనీస మద్దతు ధర ఎప్పుడు రైతులు బాగుపడేటట్టు పెట్టలేదు. తక్కువ ధర పెట్టి దాన్ని కూడా చట్టబద్ధత ఇస్తేందుకు బీజేపీ ప్రభుత్వం ఇష్టపడలేదు. పంటల బీమా పథకాన్ని పూర్తిగా గాలికి వదిలిపెట్టింది. రైతుకు ఎంత నష్టమైనా సరే మాకు సంబంధం లేదన్నట్టు ఇంతకుముందు ఉన్న బీజేపీ ప్రభుత్వం వ్యవహరించింది. రైతులను అప్పుల నుంచి బయటకు తీసుకురావడానికి ఏ ఒక్క రోజు కూడా రైతుల రుణమాఫీ చేద్దామని బీజేపీ ప్రభుత్వం ఆలోచించలేదు. అయితే స్వామినాథన్ సిఫారసు కమిషన్తోని ఆ ప్రకారం పంటలకు ధర నిర్ణయిస్తే రైతులకు ఏం లాభం అని రైతులకు చాలామంది తెలియదు. అయితే స్వామినాథన్ సిఫారసుల ప్రకారము ధర నిర్ణయించాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం నివేదికలు పంపుతుంటుంది. 2023-24 సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పంపిన నివేదికల ప్రకారము వరి రకానికి 5,076 రూపాయలు నిర్ణయించాలి క్వింటల్కి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించింది స్వామినాథన్ సిఫారసుల ప్రకారం. కానీ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ సూచనను పూర్తిగా పక్కన పెట్టి కేవలము 2,183 రూపాయలు మాత్రమే ప్యాడీకి కనీస మద్దతు ధరగా నిర్ణయించింది. అంటే క్వింటల్కు సుమారుగా 3,000 రూపాయలు తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం లెక్కేసిన లెక్కను పక్కన పెట్టి 3,000 తగ్గించి ప్యాడీకి అంటే వరికి ధర అంత తక్కువగా మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మొక్కజొన్న పంటకు 3,123 రూపాయలు క్వింటల్కు ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పంపించినప్పుడు 2,090 రూపాయలు మాత్రమే మోడీ ప్రభుత్వం నిర్ణయించింది. కంది పంట మన దగ్గర ప్రధానమైనటువంటిది 11,166 రూపాయలు క్వింటల్కు ఉంటే రైతు బాగుపడతాడు స్వామినాథన్ సిఫారసుల ప్రకారము ఇది న్యాయమైన ధర అని రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తే కేవలం 7,000 రూపాయలు మాత్రమే నిర్ణయించింది. ప్రతి ఒక్కరు వచ్చే వరకు మరీ అన్యాయంగా చేసి 17,814 రూపాయలు క్వింటల్కు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వము సూచించినప్పుడు స్వామినాథన్ సిఫారసుల ప్రకారం ఈ రేటు పెట్టాలన్నప్పుడు కేవలం 7,020 రూపాయలు మాత్రమే పెట్టింది, 10,000 తగ్గించింది. దీంతో రైతులు రాత్రి మౌరు భార్య పిల్లలతో కష్టపడుతుండ్రు, పెట్టుబడి పెడుతున్నారు. పంట మంచిగా వచ్చిన దానికి ధర వచ్చి అమ్ముకున్నా కానీ లెక్కలేసుకుని చూస్తే ఏమీ మిగులుతలేదు రైతు. ఇలాంటి పరిస్థితుల్లో మనము మోడీ గారిని మళ్ళొక్కసారి అవకాశం ఇచ్చినట్లయితే ఇంకొక 5 సంవత్సరాలు కూడా మనం ఇలాగే బతకాల్సి వస్తుంది. ఇప్పుడు ప్యాడీ 5,000 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు 2,183 పెట్టిన మోడీ ప్రభుత్వం వచ్చే సంవత్సరం మరీ ఎక్కువ అయితే ఒక 50 రూపాయలు, 100 రూపాయలు, 150 పెంచుతారు తప్ప ఈ 5,000కు న్యాయంగా ఇచ్చే రేటుకి ఎప్పుడు దగ్గరికి రాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను మనం నమ్మాలి. వాళ్ళు స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం అన్నప్పుడు వాళ్ళు తప్పకుండా అమలు చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వెన్నెముకలు కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాట మీద తప్పకుండా నిలబడతారు. వాళ్ళకు గతంలో 10 సంవత్సరాలు ప్రధానమంత్రి పీఠంపై కూర్చుండే అవకాశం ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా ఆ పీఠం వైపు కన్నెత్తి చూడలేదు, కూర్చుందామని ఎప్పుడు ప్రయత్నం చేయలే వాళ్ళు.
ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసిన మహనీయులు మన కాంగ్రెస్ పార్టీ అధినేతలు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. అలాంటి వారు వాళ్ళ నాయకత్వాన్ని మనం నమ్మాలి, వాళ్ళు మనకి ఇచ్చిన మాటను మనం నమ్మాలి, వాళ్ళ చిత్తశుద్ధిని కూడా మనం నమ్మాలి. కాబట్టి మనం అందరము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనం ఇక్కడ పార్లమెంట్ గెలిపించుకుంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడనే కాకుండా ఇటు జహీరాబాద్లో సురేష్ షెట్కర్ని కూడా గెలిపించుకోవాలి. అయితే ఈ విధంగా బీజేపీ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే రైతులు బాగుపడతారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రైతులకు చేసింది ఏం లేదు. రుణమాఫీ అని చెప్పి 5 సంవత్సరాలుగా ఏమీ చేయలేదు. రైతులకు అప్పుల కన్నా మిత్తి ఎక్కువైపోయి అసలు ఏమి మిగలలేదు. ఎకరాల పంట నష్టపోతే ఏ ఒక్క రోజు కూడా రైతులు బాగు చేద్దామని ప్రయత్నం చేయలేదు, నష్టపరిహారం కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. రైతు ఏమైనా మాకు అవసరం లేదు అంటున్నారు. అంతేకాకుండా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్ళు బతకాలని చెప్పి ఇచ్చిన భూములు, అసైన్ భూములను పెద్ద ఎత్తున బెదిరించి అసైన్ భూములే కదా అని చెప్పేసి అభివృద్ధి పనులని చెప్పి అతి తక్కువ ధరించి లాక్కున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం లక్షలాది ఎకరాలు ఇస్తే వేలాది ఎకరాలు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల నుంచి భూములు లాక్కుంది. అంతేకాకుండా వేరే ప్రాజెక్టులను అవి ఇవి అని చెప్పి అతి తక్కువ ధరించి రైతుల జీవితాలు నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇలాంటి పార్టీ ధరణి పోర్టల్ తెచ్చి కూడా ధరణిలో కూడా అన్ని అవకతవకలు చేసి ఒక్కరోజు కూడా సరి చేసేందుకు ప్రయత్నం చేయలేదు. ఈ రెండు పార్టీలు రైతు వ్యతిరేక పార్టీలు, బీజేపీ బీఆర్ఎస్ రెండు రైతు వ్యతిరేక పార్టీలు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏమాత్రం తప్పు చేసి మళ్ళీ రెండు పార్టీలకు వేసినట్టయితే ఇంకొక 5 సంవత్సరాలు మన బతుకులు ఇలాగే ఉంటాయి. ఆ రెండు పార్టీలకు ఓటు వేయడం అంటే, బీజేపీ బీఆర్ఎస్ ఓటు వేయడం అంటే రైతులు మన వేలుతో మన కన్ను పట్టుకున్నట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు నాయకుడిగా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకున్న ఈ అవకాశాన్ని మన కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకున్న వాళ్ళ అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం. మన సమస్యలు దూరం అయితే మన బ్రతుకులు మంచిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఏమాత్రం ఇటు ఆలోచించొద్దు. మన కులమని, మన మతమని, మన దగ్గరని చూడకుండా మన బతుకులు బాగుపడాలి, మన పిల్లలు భవిష్యత్తు కూడా బాగుండాలి. కాబట్టి రైతులందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను పల్లె రామచందర్ గౌడ్, TPCC రాష్ట్ర అధికార ప్రతినిధి. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీలం మధు గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. వాళ్ళున్న వ్యక్తులు ఒకతను ఎన్నో ఆరోపణలతోని ఉన్న ఇద్దరి మీద, బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. రైతు వరి వేసుకుంటే ఉరే అనే ఎన్నో మాటలు బెదిరించినవి ఉన్నాయి. బెదిరించి కూడా భూములు లాక్కున్నవి ఉన్నాయి. ఆయన మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. అదే రకంగా రఘునందన్ రావు, అతని మీద కూడా ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. అతను ముందు టీఆర్ఎస్ ఉండే, తర్వాత కాంగ్రెస్ ఉండే, కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి పోయిండు. మొన్న 3 సంవత్సరాల క్రితము దుబ్బాక నియోజకవర్గంలో 80,000 ఓట్లతో గెలిచిన తర్వాత అతనికి ఆయన పనితనం బాగలేక నచ్చక 25,000 ఓట్లు మాత్రమే వచ్చినాయి. అంటే సుమారుగా 55-56 వేల ఓట్లు ప్రజలు తిరస్కరించిండ్రు. అంటే ఇంత గెలవనుడు బయట ఏం మాట్లాడతాడు? అతని పనితనం నచ్చకనే అతన్ని ఓడగొట్టిండు. దుబ్బాకని చెల్లని రూపాయి మన మెదక్ నియోజకవర్గ పార్లమెంటులో చెల్లదని ఘంటాపథంగా చెప్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఉపయోగించే రకంగా ఉంటుంది. BRS party and BJP 10 సంవత్సరాలు వాళ్ళు ఎలాంటి ప్రజోపకారము, ప్రజలకు సంబంధించి కూడా ఏ పనులు చేయలేక మేము ఇది చేస్తున్నామని అన్ని తప్పులు చేసి ఈరోజు 3-4 నెలల్లో మేము ఏం చేయలేదని కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సమంజసమైనది కాదు. ఈ రెండు పార్టీలను డిసెంబర్లో బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టారు. ఈ నెలలో బీజేపీని కూడా పూర్తిగా తొక్కేయాలి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నత వర్గానికి, ఉన్నత వాళ్లకు 22 కార్పొరేట్ సంస్థలకు ఎన్నో దోచిపెట్టుకున్నారు. అదే రకంగా రాజకీయ నాయకుల్లో 25 మంది అవినీతి పరులను తీసుకొని వాళ్ళని ఏదో మామూలుగా వాళ్ళ దగ్గరికి రాగానే ఉన్నతులైనట్టు, ఉత్తములైనట్టు వాళ్ళ కేసులు మాఫీ చేసి వాళ్ళను తమ పార్టీలో వాషింగ్ మిషన్ లాగా సాఫ్ చేసుకొని వాళ్ళ మా పార్టీలో ఉత్తములని చెప్పుకుంటున్నారు. వాళ్ళు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా అణగదొక్కి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.